అందరికీ నమస్కారం అండి. నా పేరు మంగలక్ష్మి అండి. యాక్చువల్లీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి, చాలా చాలా. ఎందుకంటే నేను స్కూల్లో ఉన్నప్పుడే 10th fail అయిపోద్ది ఈ అమ్మాయి ఎందుకండి అని మా సార్స్ డిసైడ్ అయిపోయారు. అలా డిసైడ్ అయిపోయిన నన్ను నేను 8th class నుంచి గేమ్స్ ఆడేదానండి. ఖోఖో నా మదర్ గేమ్, అదే నా లైఫ్ అయింది ఇప్పుడు. ఎందుకంటే ఆ ఖోఖో 8th class నుండి స్టార్ట్ చేసి ఎంతసేపు గేమ్స్ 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 అని ఉండేదాన్ని, కానీ 10th చదవలేదని నేను సరిగ్గా. 10th class last 1 month 1 week ఉందండి. 1 వీక్లో బుక్స్ తీసి చదివానండి, పాస్ అయ్యానండి. నేనే పాస్ అయ్యాను. పాస్ అవ్వగానే మా సార్స్ అందరూ ఆశ్చర్యపోయారు, ఈ అమ్మాయి పాస్ అయిందని. తర్వాత మా అమ్మగారు నన్ను పనిలో పెట్టేశారండి, ఎందుకు అమ్మాయిలకి చదువు అని. అలాని కాకపోయినా మా పేదరికం మమ్మల్ని అలా చేసింది. కానీ మా ఖోఖో సార్, వీర్నాయుడు సార్ నా దైవం. ఆయన వల్ల నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. ఆయన అనే సార్, మా వీర్నాయుడు సార్ లేకపోతే ఇప్పటికి నేను ఎక్కడ ఎలా ఉండేదని కూడా నా ఫ్యూచర్ నేను ఊహించుకోలేకపోతున్నాను. ఎందుకంటే నన్ను పనిలో పెట్టేసిన తర్వాత లేదు ఈ అమ్మాయి సక్సెస్ అవుతుంది లైఫ్లో, ఈ అమ్మాయికి మంచి పట్టుదల ఉందని నన్ను ఇంటర్ డిగ్రీ జాయిన్ చేసి నేను డొనేషన్ మీద చదువుకున్నానండి. ప్రతి చోట డొనేషన్ దగ్గరేనండి. ఇక్కడ ఈ శ్యామ్ ఇనిస్టిట్యూట్లో జాయిన్ అయింది కూడా డొనేషన్ మీదేనండి. నేను మా అమ్మగారు ఒక 2 years back చనిపోయారు. ఎటు దిక్కుతోచని పరిస్థితి నాది. బాధ వచ్చేది, ఏడుపు వచ్చేది. 10 రూపాయలు కొనుక్కుందాం అంటే నాకు ఉండేది కాదండి. మంగలక్ష్మి ఆ టాప్ గేమ్ అమ్మాయి, బాగానే హ్యాపీగా ఉంటుంటది అని అనుకునేవాళ్ళు. కానీ నా వెనకతలు చాలా చాలా నరకం అనిపించాను. ఎందుకంటే అమ్మ చనిపోయి, అమ్మ ఉన్నంత వరకు అమ్మగారు చూసుకునేవాళ్ళు. అమ్మ చనిపోయాక ఇంకెవరు నా దగ్గర లేరండి. నా ధైర్యాన్ని కోల్పోయాను. అలాంటి టైంలో మా సార్ నాకు ఆసరాగా ఉన్నారు. నువ్వు చదవమ్మా, కంపల్సరీ నీకు కంపల్సరీ నువ్వు మంచి జాబ్లో కొడతావు, మంచి జాబ్ కొడతావు, ఎలా అయినా రీచ్ అవుతాను. నేను గేమ్స్లోకి వచ్చిన కానీ SI అవ్వాలని అనుకున్నానండి. అదే కసి మీద నేను చదువుకున్నానండి. నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఇంటర్ కానీ 10th కానీ నాకు చదువు అంటే ఏంటో తెలియదండి. ఏదో చదివాడో రాశాడు, పాస్ అయ్యేదాన్ని. ఓన్లీ నైట్ అవుట్లే, నైట్ అవుట్ చేసి రాశాడు. అలాంటి నేను డిగ్రీలో కాంపిటీషన్ వచ్చారు నా ఫ్రెండ్స్, నాతో గేమ్స్ ఆడి వీళ్ళకి మార్క్స్ వస్తున్నాయి, నాకెందుకు రాలేదు, నేను ఎందుకు చదవలేను అని అనుకున్నానండి. అంతే చదివాను. చదివి ఆ కసి మీద చదివి డిగ్రీ 73.8% తెచ్చుకున్నాను. నా పర్సెంట్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే టాప్ అండి, ఎన్సీసీలో టాప్. సెంటెన్స్ కాలేజ్కి వెళ్ళి ఏలూరులోని మంగలక్ష్మి అంటే the great in college అంటారండి మా ప్రిన్సిపల్.
ఆ లెవెల్కి వచ్చానండి. ఈ కష్టానికి అంతా మా అమ్మాయి కారణమండి. మా అమ్మగారు షాపులు తుడిచేవారు, కూలి పనికి వెళ్ళేవారు, ఏది ఉంటే అది ప్రతి పని చేసేవారు. ఆవిడకి 50 years అయినా కష్టపడే తత్వం లేకపోయినా ఎప్పుడు పనికి వెళ్ళానా ఆవిడ ఒక 10 years back నుంచి మా అక్క వాళ్ళ పెళ్ళిళ్ళు ఇవని అవని అవడం వల్ల అప్పుల్లో కూలిపోయి పనికి వెళ్ళడం స్టార్ట్ చేసి మా అమ్మ కష్టపడి పెంచిందండి. ఆ కష్టానికి మా వీరనాయుడు సార్ ప్రోత్సాహం వల్ల నేను సెటిల్ అయ్యాను సార్. ఈ శ్యామ్ ఇనిస్టిట్యూట్కి కూడా ఆ డొనేషన్ ఇచ్చిన సార్స్ అందరికి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను సార్ మనస్ఫూర్తిగా. ఈరోజు మా ఊరు తుంపాలి సార్, అనకాపల్లి దగ్గర. తుంపాల్లో ఇప్పుడు వచ్చి SI ఎవ్వరు లేరండి. అందులోని లేడీ SI నేనే, ఫస్ట్ SI కూడా నేనేనండి. ఆ ఘనత నాకు దక్కింది. Thank you అండి. చాలా మంది స్పోర్ట్స్ అంటే ఆ స్పోర్ట్స్లోకి వెళ్తే ఎందుకు చదువు పాడైపోద్ది అంటారు. ఒక స్పోర్ట్స్ మీరు ఒక డే అంతా కూర్చొని చదివింది ఒక స్పోర్ట్స్ గంటలో చదివి చెప్పేస్తారండి. నేను అది పక్కాగా చెప్తాను. ఎందుకంటే నా లైఫ్లో నా ఫ్రెండ్స్ అందరూ చదివిన వాళ్ళకేమో 50% ఉన్నాయి, నాకు 73% వచ్చింది. దానికి కారణం నా స్పోర్ట్స్. మైండ్ ఫ్రెష్గా ఉంటుందండి. గేమ్స్ ఆడొచ్చిన తర్వాత మైండ్ ఫ్రెష్ అయిపోద్ది మాకు ఫుల్గా. ఇంకేం చేస్తాం, బుక్ పట్టుకున్న ఏది పట్టుకున్న దృష్టి అదే. నాకు ఇప్పుడు కూడా అండి, నాకు ఈ జాబ్ వచ్చి నా గేమ్స్ మీదే. నేను పక్కా చెప్పాలి, ఎందుకంటే నా మార్క్స్ 160 అండి. 160కి ఎవరికైనా జాబ్ వస్తుందనా? రాదు. కానీ నాకు ఎలా వచ్చిందంటే నా ఈవెంట్స్ 81 మార్క్స్. అమ్మాయిలందరూ అనేవాళ్ళు ఎందుకు అలా పరిగెడుతున్నావు, ఏంటి చదువుకో, చాలా మంది చెప్పారు చదువుకో చదువుకో అని. లేదు సార్, నాకు ఈవెంట్స్, నేను ఫస్ట్ నుండి నేను ఉన్నది గేమ్స్. నా గేమ్స్ ఎప్పుడు నాకు న్యాయం చేస్తాయి అని ఒకే పట్టుదలతో నేను నించున్నా. చదివాను, చదివినంత వరకు చదువు ఇది హై టాప్లోనే ఉంచాను. చాలా మంది అమ్మాయిలు లేట్ చేస్తారు, ఎందుకు స్పోర్ట్సే కదా వెళ్దాం, నాది 10 minutesలో అయిపోతుంది చాలే అనుకున్నాను. 10 minutesలో అయిపోతే ఎందుకండి మీరు చేయడం? అమ్మాయిలు మీరు ఎందుకు చేయడం? బెస్ట్ టైమింగ్ వస్తే సివిల్ కాకపోయినా ఏఆర్ అని వస్తుందండి. నాకు ఇప్పుడు ఏఆర్ఎస్ఏ వచ్చిందని నేను గర్వంగా చెప్పుకోవడానికి కారణం నా స్పోర్ట్స్ అండి. చాలా మంది అమ్మాయిలు చెయ్యరు, అమ్మాయిలు దేంట్లోనే తక్కువ కాదండి. ఇప్పుడు ఎన్సీసీ మన andhrapradesh కానీ ఇండియాలో కానీ టాప్ 3 క్యాంప్స్ ఉంటాయి. Thal Sainik, Republic Day parade and national games. మొత్తం మూడు కూడా అచీవ్మెంట్స్ నేను చేశానండి. దానికి కారణం నా గేమ్స్ ఫిట్నెస్. ఆ ఫిట్నెస్తోనే నేను వెళ్ళాను, అక్కడ సాధించగలిగాను. ఎక్కడికి వెళ్ళినా the best అనిపించుకున్నానండి నేను స్పోర్ట్స్ అండ్ ఎన్సీసీ వారా. మీరు కూడా ప్లీజ్ అమ్మాయిలు దేంట్లో వెనకపడొద్దండి. అమ్మాయిలు ప్రతి దాంట్లోని the best అనిపించుకుంటారు. నా లైఫ్ మీ ముందుంచేనండి. మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది స్పోర్ట్స్ వల్ల ఎంత ఎంత లాభం వస్తుందని. అది ఆలోచించండి సార్ ప్లీజ్ ఒకసారి. Thank you for giving opportunity.